నమస్తే, welcome to X Press T V news. ఎమ్మెల్యేలు ప్రజాప్రతినిధులపై వైసీపీ మాజీ మంత్రి రోజా చేసిన వ్యాఖ్యలు ఖండిస్తూ బాపట్ల జిల్లా చీరాలలో టిడిపి కూటమి మహిళా నాయకురాలు ఆందోళన చేపట్టారు. స్థానిక గడియార స్తంభం సెంటర్లో వైసీపీ మాజీ మంత్రి రోజా ప్రజాప్రతినిధి లైపై చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకుని బహిరంగ క్షమాపణ చెప్పాలంటూ నినాదాలు చేశారు. అనంతరం చీరాల ఒకటో పట్న పోలీస్ స్టేషన్లో కూటమి మహిళా నాయకురాలు కార్యకర్తలు రోజాపై ఫిర్యాదు చేశారు. తక్షణమే రోజాపై కేసు నమోదు చేసి అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు.
ఎంత నీచమైన వ్యాఖ్య అంటే, తను ఒక మంత్రిగా చేసింది, ఎమ్మెల్యేగా చేసింది, డిపాజిట్లు కూడా లేకుండా ఓడిపోయింది. ఇప్పుడు అంటే తన నోరే దానికి కారణం, ముఖ్య మూలం. గతంలో వైసీపీ ప్రభుత్వంలో ఈ ఎమ్మెల్యేలందరూ, ఈ మంత్రులందరూ మహిళల్ని కించపరిచి మాట్లాడతాం, అసభ్యకరమైన వ్యాఖ్యలు మాట్లాడతాం. తను కూడా అసెంబ్లీలో అసహ్యంగా నాలుకలు దుప్పుతూ, మూతులు తిప్పుతూ ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అని చెప్పి మీడియాలో పొద్దుగూకులు ఈ రోజా మాట్లాడతాం. డబల్ మీనింగ్ వర్డ్ తోటి మాట్లాడి ఇంత నీచమైన మాటలతోటి ఈరోజు డిపాజిట్ కూడా లేకుండా ఓడిపోయిన ఘనత ఈ రోజా. ఆ కడుపు మంటతోటి ఏం మాట్లాడుతుందో కూడా తెలియని పరిస్థితి. లోకేష్ బాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఇద్దరిని నోటికొచ్చిన బూతులు, నీచమైన నికృష్టమైన చేష్టలతోటి హీనాతి హీనమైన మాటలు మాట్లాడిన ఈ రోజాని మేమందరం, ఈ మహిళలందరూ ఈ మహిళా లోకం నుండి ఖండిస్తున్నాం. తను ఆడదే కాదు, నోరెత్తితే హెరిటేజ్ ఐస్ క్రీమ్ అనిద్ది. సరే, గాల్లో గెలిచారన్నావు, గాల్లో కొడుకులు అన్నావు. ఈ గాల్లో కొడుకుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి కూడా ఎమ్మెల్యే రోజా. అట్లయితే జగన్మోహన్ రెడ్డి కూడా గాల్లో కొడుకేనా? దీనికి నువ్వు సమాధానం చెప్పాలని మేము కోరుకుంటున్నాం. నీ బతుకేంటో, నువ్వేంటో, ఐదు లక్షల రూపాయలు కూడా లేకుండా చెక్ బౌన్స్ అయిన గత జీవితం నీది. ఈ రోజు నువ్వు అహంకారంతో, డబ్బు మదంతో నీ నోటికి వచ్చినట్టు ఒక ప్యాకేజీ స్టార్ నువ్వు. నీకు జగన్మోహన్ రెడ్డి వెనకాలండి ఎలా నడిపిస్తున్నాడు, ఎలా మాట్లాడిస్తున్నాడు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ చూస్తున్నారు. నీకు ఇప్పుడు దాకా మా నారా చంద్రబాబు నాయుడు గారు ఒక మహిళ అని ఇప్పుడు దాకా నీ మీద సింపతి చూపించి వదిలేరు. కానీ ఖచ్చితంగా చెప్తున్నా, నువ్వు ఈ తీరి మార్చుకోకపోతే నీకు సరైన గుణపాఠం చెప్తాం. నీ మీద సరైన చర్యలు తీసుకోకపోతే మా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, మహిళలు ఎవరు ఊరుకో. దీన్ని మేము ఖండిస్తున్నాం. ఖచ్చితంగా నిన్ను అరెస్ట్ చేయాలి. నువ్వు మాట్లాడిన బహిరంగ సభ వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి మేము కోరుకుంటున్నాం.